Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి పట్టు శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. శారీ విత్ స్టిచ్డ్ మగ్గం వర్క్ బ్లౌజ్తో అయితే వస్తుంది. క్వాలిటీ కూడా సేమ్ వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన కనపడుతుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అప్పుడే మీకు ఏ శారీ ఎలా ఉందో క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, శారీస్ అయితే ఎంత క్వాలిటీగా ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఫుల్ మగ్గం వర్క్ అండి. ఇవే శారీస్ బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి, కానీ మన దగ్గర అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నట్టు, అందువల్ల తగ్గుతుంది ప్రైస్ అనేది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకోవడానికి ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మా దగ్గర శారీసే కాకుండా kids wear, jewellery, all types of varieties అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ పైన కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పెట్టాను లింకు, దాని మీద కూడా క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా ఎంత క్వాలిటీగా ఉందో పళ్ళు అండ్ బ్లౌజు. స్టిచ్డ్ మగ్గం వర్క్ బ్లౌజే రావట్లేదండి. అలాంటిది చా ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి ఆఫర్ అస్సలు మిస్ చేసుకోకండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా అయిపోతున్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎప్పుడూ మా దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ప్రతి ఒక్క స్టాక్ కూడా అవైలబుల్గానే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీ గురించి కూడా మీరు ఏం ఆలోచించక్కర్లేదు, క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఫోర్ శారీస్ బుక్ చేసుకుంటే ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నామండి. ఫోర్ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫోర్ శారీస్ బుక్ చేసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫోర్ శారీస్ బుక్ చేసుకుంటే ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. జ్యువెలరీలో కూడా ఫోర్ సెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర అయితే ఫ్రీ గిఫ్ట్స్ వస్తుంది. ఎక్కడికైనా సరే టూ డేస్లో అయితే డెలివరీ చేస్తామండి. Safe and secure delivery. మీరు బుక్ చేసుకున్న తర్వాత మీ ఆర్డర్ ప్లేస్ అయ్యాక ట్రాకింగ్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. మీ ఆర్డర్ ప్లేస్ అయ్యాక మీరు బుక్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు dispatching video and packing video, tracking అనేది ఇస్తాము. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి పట్టు శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. శారీ విత్ స్టిచ్డ్ మగ్గం వర్క్ బ్లౌజ్తో అయితే వస్తుంది. క్వాలిటీ కూడా సేమ్ వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన కనపడుతుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అప్పుడే మీకు ఏ శారీ ఎలా ఉందో క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, శారీస్ అయితే ఎంత క్వాలిటీగా ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఫుల్ మగ్గం వర్క్ అండి. ఇవే శారీస్ బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి, కానీ మన దగ్గర అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నట్టు, అందువల్ల తగ్గుతుంది ప్రైస్ అనేది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకోవడానికి ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మా దగ్గర శారీసే కాకుండా kids wear, jewellery, all types of varieties అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ పైన కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్.